కోటార్మూర్ వీడీసీ అనేది బహిష్కరణను ప్రోత్సహించది, దానికి మేము పూర్తిగా వ్యతిరేకం. బహిష్కరణ అనేది లేదు. వాళ్ళింత వాళ్ళ గంగపుత్ర సంఘం వాళ్ళు వాళ్ళింత వాళ్ళే వీడీసీ నుంచి బయట ఉన్నారు. దాన్ని రాద్ధాంతం చేసి బహిష్కరణ అనే పేరుతోటి మా వీడీసీని బదనాం చేస్తున్నారు. దాన్ని పూర్తిగా మేము ఖండిస్తున్నాము. అలాగే ఈరోజు కూడా ఇంకో మేడం కూడా వచ్చింది, survey number two twenty seven ఏదో కోటార్మూరులో ఆరో వల్ల భూ కబ్జాని పేరు వచ్చింది. అది కూడా పూర్తిగా అవాస్తవము. ఆ భూమి సర్వే నంబర్ రెండు వందల ఇరవై ఏడు పి రవీందర్ రెడ్డి గారికి సంబంధించింది. ఆయన మూడు సంవత్సరాల క్రితం, నాలుగేళ్ల కింద చనిపోయినాడు. అతను చనిపోయిన చనిపోయిండని అని లేని సమయంలో చూసి ఏదైతే రాద్ధాంతం చేస్తుండో ఆ కబ్జాలని ఆ కబ్జాలు అనేది పూర్తి అవాస్తవము. ఆ సర్వే నంబర్ సంబంధించింది రవీందర్ రెడ్డికి సంబంధించిన భూమి అది. అందులో ఎలాంటి కబ్జా లేదు. దాన్ని దయచేసి రాద్ధాంతం చేయకండి. Thank you అండి.